ఇంతకుముందు వీడియోలో గణపతి ఎలా జన్మించాడో తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియోలో Vinayaka chavithi రోజున చంద్రుని ఎందుకు చూడకూడదని పెద్దవాళ్ళు చెబుతారో తెలుసుకుందాం. వినాయకుడికి శివుడు గణాధిపత్యం ఇస్తాడు కదా, దాంతో వినాయకుడు ఎంతో సంతోషించి ఒకరోజు పార్వతీదేవి తనకు పెట్టిన ఉండరాళ్ళు పిండి వంటలను పుష్టిగా భుజించి అటు ఇటు నడవడానికి ఇబ్బంది పడుతూ శివుడి దగ్గరికి వస్తాడు. శివుడిపై ఉన్న చంద్రుడు గణాధుని అవస్థలు చూసి పకపకా నవ్వుతూ నరదృష్టికి నాపరాయైనా పగిలిపోతుంది అన్నట్లుగా చంద్రుడు వక్రదృష్టి సోకి వినాయకుడు పొట్ట పగిలి అందులోని ఉండరాళ్ళు కుడుములు బయటకు వచ్చి చనిపోతాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి చంద్రుడి వైపు కోపంగా చూస్తూ, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు చనిపోయి పడి ఉన్నాడు, కాబట్టి ఇక నుంచి నిన్ను చూసిన ప్రతి వారు పాపాత్ములై నేలాప నిందలు పొందుతారు గాక అని శపిస్తుంది. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్తఋషులు తమ భార్యలతో కలిసి యజ్ఞం చేసి అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. ఈ శాపం కారణంగా భూలోకంలోని వారందరి మధ్య అనుమానాలు, నేలాప నిందలు మొదలయ్యాయి. ఈ విషయాన్ని వెంటనే సప్తఋషుల ద్వారా తెలుసుకున్న మహావిష్ణువు పొట్ట పగిలి మరణించిన విఘ్నేశ్వరుని బతికించి వినాయకునికి అమరత్వం ప్రసాదిస్తాడు. parvathi దగ్గరకు వెళ్ళి ఆమె కోపాన్ని తగ్గించి ఈ శాపం వల్ల భూలోకంలోని ప్రజలు పడుతున్న కష్టాలను వివరించి తన శాపంని వెనక్కి తీసుకోమని పార్వతీదేవికి చెప్తాడు. అప్పటికి కొంత శాంతించిన పార్వతీదేవి ఏ రోజైతే చంద్రుడు విఘ్నేశ్వరుణ్ణి చూసి ఎగతాళిగా నవ్వాడో ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు చంద్రుణ్ణి చూడకూడదు, చూస్తే మాత్రం వాళ్ళకి నేలపనిందలు తప్పవు, మిగిలిన రోజుల్లో చంద్రుణ్ణి చూసినా ఎటువంటి చెడు జరగదు అని తన శాపాన్ని సవరిస్తుంది. ఇందువలనే పార్వతీదేవి చంద్రునికి శాపం ఇచ్చింది. అందుకే Vinayaka chavithi రోజు ఎవ్వరూ చంద్రుని చూడకూడదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. జై శ్రీ గణేష.